హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. మంచిర్యాలలో హైడ్రా బీఆర్ఎస్ నేత ఐదంతస్తుల భవన్ నేలమట్టం సర్వత్రా చర్చనీయాంశం. నర్పూర్ మున్సిపాలిటీలో ప్రభుత్వ భూమిలో నిర్మాణం, బీఆర్ఎస్ పార్టీ నేత డి కొండ అన్నయ్య సర్వే నంబర్ నలభై రెండులో ఐదంతస్తుల భవనం. ఇగో గిసోంటి నిర్మాణాలు ఏమన్నా ఉంటే, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉంటే ప్రజలే చెప్పుకుంటే అధికారులకు జర కులగొడతారు. అక్రమంగా నిర్మాణాలు చేసి ప్రజలకు అమ్ముడు, ప్రజలను పరిశాన్ పెట్టుడు, అంతా లంగలు మోపారు. ఇట్లా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ప్రభుత్వ జాగాలు కబ్జాలు చేసి కడుతున్నారంటే అధికారులు ఏం బీకబోతున్నారో ఒకసారి తెలుసుకోవాలి. ఉన్నటువంటి అవినీతి అధికారులు మోపై ఈ విధంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ లకి తావిస్తున్నారు. ఒక నిరుపేదోడు కట్టుకోమను, కట్టుకొని ఇస్తారా? ఏం చేయబోతున్నారు అధికారులు ఒకసారి తెలుసుకోవాలి. ఈ అధికారుల మీద కేసు పెట్టాలి. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ జరిగితే వాళ్ళ ఆస్తులకి వెళ్ళి జప్తు చేయాలి. ఎంతెంత ఆస్తులు ఏదైతే చెరువులలో పోయినాయో, ఎంతెంత ఎఫ్టీఎల్లలో కన్స్ట్రక్షన్ చేసినా వాళ్ళ ఆస్తుల వివరాలు సేకరించి అధికారులే దాంట్లోకి వెళ్ళి జప్తు చేసుకోవాలి గవర్నమెంట్. అప్పుడు సిగ్గుశరం వస్తుంది సో అధికారులకు. కొత్త రేషన్ కార్డుల జారీకి కసరత్తు, అక్టోబర్ రెండు నుంచి దరఖాస్తుల స్వీకరణ. ఎప్పుడు ఇస్తారు? ఈ తొమ్మిది నెలలు అయింది. అప్ప నుంచి ఆపదల నుంచి చెప్తున్నారు రేషన్ కార్డులు రేషన్ కార్డులు రే మన పిట్టకు పెట్టి ఎదురు చూసినట్టు ఉంది కథ. గెలిచిర్రు ప్రజల ఓట్లతోని, ఇంకెన్నిసార్లు అప్లై చేస్తారు రేషన్ కార్డుల గురించి? ఇప్పుడు మూడు సార్లు చేసారు. అరే చేసేది ఇచ్చే ఇస్తూ ఇయ్యరు, లేకపోతే లేదు. ఈఎం మాత్రం కాదని చెప్తే అయిపోతుంది కదా. ఎలక్షన్స్ అప్పటి రేషన్ కార్డులు రేషన్ కార్డు రేషన్ కార్డు అని పబ్లిక్ని అనవసరంగా ఈ రైతు రుణమాఫీ కాకుండా టెక్నికల్ ఇష్యూ పెట్టి అదొకటి తాకులాట పెట్టి అడ్డం పెట్టి దాన్ని. అక్టోబర్ రెండు నుంచి దరఖాస్తుల స్వీకరణ, సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఇవి దరఖాస్తులు ఇది తీసుకుంటారు, జిరాక్స్ సెంటర్ల కాడికి పోతే పైసలు, మళ్ళీ ఈ సేవల కాడికి పోయి అప్లై చేయాలంటే పైసలు, ఎన్నిసార్లు అప్లై చేస్తారు? ఇవే కోట్ల రూపాయలు వస్తున్నాయి గవర్నమెంట్కి. ఇది చాలా తెలివిగా చేస్తున్నారు వీళ్ళు, ఆలోచించుకోండి ప్రజలారా. హాజరైన మంత్రులు పొంగులేటి ఉత్తమ్, అర్హులందరికీ డిజిటల్ రేషన్ కార్డు, త్వరలోనే మరోసారి సమీక్ష. పది సార్లు పెట్టు సమీక్ష, మీదేం పోయింది? పది సార్లు పెట్టు, ప్రజల ఖర్చు కదా. మీరు ఏ మీటింగ్లు పెట్టాలన్నా ప్రజల ఖర్చు, ప్రజల సొమ్ము ఖర్చు. మీ డీజిల్లు ప్రజలు ఇచ్చేదే, మీ కార్లు ప్రజల పైసలే, పుణ్యానికి వచ్చింది. రేషన్ కార్డుల జారీ ప్రక్రియపై తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇదే విషయంపై గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించిన విధి విధానాలపై పలు సూచనలు చేశారు. అక్టోబర్ రెండవ తేదీ నుంచి దరఖాస్తులను స్వీకరించాలని ఆదేశించారు. రేషన్ కార్డుల జారీకి పటిష్ట కార్యాచరణ ప్రణాళికలు ఏ ఏ పాటు పటిష్ట చేస్తారో చూద్దాం. ఇక మరి ఎంత పటిష్టత చేస్తారో, ఇంకెన్ని ఎన్ని రోజులు చేస్తారో చూద్దాం. తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు, లడ్డు తయారీకి వాడే నెయ్యిలో కొవ్వు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి తెరపైకి గుజరాత్ ప్రైవేట్ ల్యాబ్ రిపోర్ట్ ఆ నిర్ధారణ జరిగిందన్న సీఎం చంద్రబాబు. ఆ బాధ్యులను కఠినంగా శిక్షిస్తాం, నెయ్యిలోనే beef fat fish oil. So ప్రజలారా మనం చూసుకోవచ్చు, ఈనాడు తిరుమల లడ్డూలోనే ఒక బీఫ్ ఆయిల్, బీఫ్ ఫ్యాట్ తోని ఆయిల్ తయారు చేసి అది దీంట్లో నెయ్యి రూపంలో కలుస్తుందంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఎంతమంది ప్రజలు ఆ లడ్డూ తిన్నారు, ఎంతమంది బీఫ్ ఆయిల్తో నెయ్యి, ఆ ఫ్యాట్ తోని నెయ్యి తీస్తారు, ఆ నెయ్యిని దీంట్లో కలపడంతోనే ఎంత అవినీతి జరిగిందో ఒకసారి మనం చూసుకోవాలి. సో పర్యవేక్షణ లోపంతోనే అధికారులు ఏం చేస్తున్నారు? సో దానిపైన చంద్రబాబు నాయుడు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఫిష్ ఆయిల్ అదేవిధంగా బీఫ్ ఫ్యాట్ తో తయారు చేసినటువంటి ఆ నెయ్యి ద్వారా ఈ లడ్డు తయారవుతుందంట ప్రజలారా. ఇక చూసుకోవాలి ముచ్చట. అంత ప్రాధాన్యత కలిగినటువంటి లడ్డూని ఈ విధంగా మార్చేసినారు. పర్యవేక్షణ లేకుండా వచ్చేటటువంటి మెటీరియల్ ఏమొస్తుందని చెప్పి ల్యాబ్కు పంపించి టెస్ట్ చేయకుండా ఆ విధంగా తయారు చేయడంతో ఈనాడు ప్రజల ఆరోగ్యాలతో కూడా ఆ లడ్డు తింటే ప్రజల ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యేటటువంటి విషయాన్ని ఈనాడు మనం తెలుసుకున్నాం. అంటే ఇన్ని రోజులకు సోయి వచ్చిందనమాట. బాధ్యులను కఠినంగా శిక్షించాలి, పూర్తి విచారణ జరిపి నిజాలు వెలికి తీయాలి. తిరుపతి లడ్డు ప్రసాద వివాదంపై బండి సంజయ్, నెయ్యిలో జంతువుల కొవ్వు కొవ్వు ఉంటే వదలొద్దు, హిందువులు మనోభావాలతో వైసీపీ ఆడుకున్నదని వ్యాఖ్య తీవ్రంగా పరిగణించిన ఎమ్మెల్యే రాజా సింగ్. ఈ వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి విషయాన్ని ఇప్పుడు బయటకు వచ్చింది. ల్యాబ్కు పంపించడంతో ఆ ల్యాబ్లో టెస్టింగ్ చేస్తే ఆ నెయ్యిలో బీఫ్ ఫ్యాట్తో తయారు చేసినటువంటి ఆ దాంతోని ఫిష్ ఆయిల్ కూడా కలిసింది అనమాట. ఆ నిజ నిర్ధారణ కావడం జరిగింది. సో కఠినంగా ఎవరైతే ఆ సప్లయర్స్ ఉంటారో దానికి కాంట్రాక్ట్ ఎవరు ఇచ్చినారో వాటి అందరిపైన కూడా చర్యలు తీసుకోవాలి. దేశంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలు తిరుమల తిరుపతి దేవస్థానం ఒకటి. ముఖ్యంగా శ్రీవారి ప్రసాదమైన లడ్డుకు దేశ వ్యాప్తంగానే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా గుర్తింపు ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు లడ్డుపై బుధవారం చేసిన సో చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలియడంతోనే గత ప్రభుత్వ పాలనలో ఎవరైతే తనకు టెండర్లు ఆ నెయ్యి సప్లైకి చేయడానికి అవకాశాన్ని ఇచ్చినారో అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాజాసింగ్ గారు కోరుతున్నారు, బండి సంజయ్ గారు కోరుతున్నారు. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ భక్తులు కూడా ఈనాడు దీన్ని ఖండించాల్సిన విషయమే. కొత్త విమానాశ్రయం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏర్పాటుకు విజ్ఞప్తి. ఆ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో తుమ్మల భేటీ. ఆ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర సర్కారు పలుమార్లు విజ్ఞప్తి. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే బీజం, కాంగ్రెస్ ప్రభుత్వంలో వరుసగా విజ్ఞప్తులు. సో ఎక్కడైతే ఆ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో తుమ్మల గారితో భేటీ అవ్వడం జరిగింది. సో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్త విమానాశ్రయం ఏర్పాటు చేయాలి, ప్రజలకు అందుబాటులో తీసుకోవాలి. సో ఇదేమో సిటీలా సిటీ కిట్ అయిపోయింది, భద్రాద్రి ఏమో అటు అయిపోయింది. సో రావడానికి ప్రయాణికులకు ఇబ్బందికరంగా ఉంది కాబట్టి కొత్త విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయాలి. ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉందో అక్కడికి ప్రయాణికులు అక్కడి నుంచి రావడానికి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి సో దీని అంతా అనుసంధానం చేస్తూ ప్రజలకు ఎక్కడ ఇబ్బందికరంగా ఉండకుండా, మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ లో పబ్లిక్ ఇబ్బందికరంగా ఉండకుండా దీన్ని డెవలప్మెంట్ చేయాలి, విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయాలన్నట్టుగా తాను కోరడం జరిగింది. విభజన తర్వాత తెలంగాణలో ప్రగతి పరుగు, ఏపీలో మంద మందగమనం. ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి విశ్లేషణ, ఆర్థిక సంస్కరణలు దక్షిణాది రాష్ట్రాలు అందిపుచ్చుకున్నట్లు వెల్లడి. సో విభజన తర్వాత తెలంగాణలో ప్రగతి పరుగు అన్నట్టుగా ఇక్కడ వస్తుంది. ఒకరోజేమో దివాలా తీసిందని వస్తుంది, ఒక్కోసారి ఏమో ప్రగతి పరుగు అని వస్తుంది. మరి ప్రగతి పరుగని వచ్చినప్పుడు నిరుపేదల పరిస్థితులు ఎట్లున్నాయి ఒకసారి చూసుకోవాలి.
తెలంగాణ వాసులకు ఐఎండి అలర్ట్, మూడు రోజులు భారీ వర్షాలు, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తేదీ వరకు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం. సో ప్రజలారా జాగ్రత్తగా ఉండండి, వర్షాలు పడేటటువంటి ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ వారు వెల్లడించడం జరిగింది. నైపుణ్య శిక్షణకు పెద్దపీట, స్కిల్ యూనివర్సిటీ నూట యాభై ఎకరాలు వంద కోట్లు కేటాయించాం. కార్పస్ ఫండ్ ఏర్పాటుకు భవన నిర్మాణానికి చొరవ చూపాలి. ఆ బోర్డు సభ్యులు పారిశ్రామికవేత్తల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి ఆలోచనలో దార్శనికత ఆనంద్ మహీంద్ర. సో ముందుగా అయితే విద్యార్థుల భవిష్యత్తు బాగుండేటట్టు చూడండి, గవర్నమెంట్ స్కూల్ కూడా డెవలప్మెంట్ చేయరు. పేరు పెద్ద ఊరు దిబ్బ అన్నట్టు ఇక ఇటువంటి పరిస్థితులు ఏమో ఇక్కడ నూట యాభై ఎకరాలు వందల కోట్ల అమ్మ ఒక్కొక్కడేమో ఏం చేస్తుండ్రా అని అనుకుంటాం. కానీ ఈనాడు విద్యార్థుల పరిస్థితి చక్కగా లేదు సారు. జర ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా జర విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించి స్కూళ్ళు మంచిగా చేయాలి, ఉన్నటువంటి గురుకుల పాఠశాలల్లో మంచి విద్యను బోధించాలి, ఫుడ్ ఫెసిలిటీస్ మంచిగా చేయాలి, వారికి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేట్టు చేయాలని ఈనాడు కార్పొరేట్ స్కూళ్ళు, కార్పొరేట్ కాలేజీలో చదివేటటువంటి వాళ్ళకే ఈనాడు వాల్యూలు ఉన్నాయి, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. సో గవర్నమెంట్ స్కూళ్ళ మీద ఆధారపడి ఉన్నటువంటి తల్లిదండ్రులకు కూడా మీరు న్యాయం చేయాలి. కార్పొరేట్ స్కూళ్ళకు పంపించలేనటువంటి వాళ్ళు ఉంటారు. నిరుపేదల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది కాబట్టి ఈనాడు వారి గురించి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. నూట యాభై ఎకరాలు వందల కోట్ల తర్వాత సంగతి, కానీ తెలంగాణ రాష్ట్రంలో స్కూలు పునరుద్ధరణ, ప్రభుత్వ బడులు చక్కగా అయ్యేటట్టు చూడుర్రి. ఇరవై ఐదు వేల మందితో ముదిరాజ్ ముదిరాజుల సింహగర్జన, పండగ సాయన్న స్ఫూర్తితో ముందుకు వెళ్దాం. వచ్చే నెల ఇరవై ఒకటిన మహబూబాబాద్ లో పండగ సాయన్న విగ్రహావిష్కరణ. మీరు ముందుండి నడిపించండి. ముఖ్య అతిథిగా హాజరు కావాలని నీలం మధును ఆహ్వానించిన ముదిరాజ్ సంఘం. ఖచ్చితంగా మరి ముదిరాజుల్లో ఉన్నటువంటి చైతన్యాన్ని ఇంకా పటిష్టం చేస్తూ నీలం మధు గారు కూడా ఒక మంచి రాజకీయ వర్గం నుంచి మరి పైకి రావాలని చెప్పేసి ముదిరాజ్ అన్నలు కూడా తనకు తోడు ఉండి ఉన్నటువంటి రాజకీయంలో అన్నను ముందుండి నడిపించాలి మీరందరూ. అదేవిధంగా ముదిరాజులకు ఏదైతే ఐక్యతగా ఉంటారో ప్రతి ఒక్కరూ అందరూ కలిసిమెలిసి ఈనాడు బీసీలలో ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని మీరు కూడా అందరు కలిసికట్టుగా ఈనాడు బీసీ ఆ కులగణన వర్గ కులగణన కూడా అందరు కలిసిమెలిసి పోరాడాలి. బీసీలో ఉన్నటువంటి అందరు కులాలు కుల సంఘాలు కలిసి. సో ఏదైతే విగ్రహావిష్కరణలో ఉందో మరి నీలం మధు గారిని ఆహ్వానించడం చాలా సంతోషకరం. అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి కోరుతాను. కొడితే కొట్టాలిరా, పదిహేను వేల కోట్ల ప్రాజెక్టు ఇష్టం ఉన్న వారికి ఇచ్చి ఆ పర్సంటేజ్లు తీసుకోవచ్చు. తన వాళ్ళు భూములు కాపాడుకుంటూ ఆ ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఇష్టం వచ్చినట్లు మార్చుకోవచ్చు. ఇంకా ఎన్నో లాభాలు తెలుసా? ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగాన్నే మేమే చేస్తాం, కేంద్రానికి సీఎం లేక. ఇష్టం వచ్చినట్టు చేయర్రి, ఏముంది? రైతుల భూములు పోయేటివి మీరు ఏమైనా పోతాయా? మీది వచ్చేదంటే ఆడికెళ్ళి ప్లానింగ్ చేసుకోవాలి, దాని రూట్ మ్యాప్ని చేంజ్ చేసుకోవాలి. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.